అయితే ఈ స్వాధిష్టానం బాగాలేని వాళ్ళు ఎవరైతే ఉదయం 6:40 తర్వాత నుంచి మధ్యాహ్నం 1 గంట లోపల కొద్దిగా మధ్యలో రిలాక్స్ అవుతూ కొద్దిగా డీపర్గా అక్కడ గమనిస్తూ ప్రాణాయామం చేస్తారో, ఎప్పుడైతే left in left out 12 times, right in right out 12 టైమ్స్ని ఒక్కొక్క చక్రంలో గమనిస్తూ ఆ యొక్క స్వాధిష్టానం మీద దృష్టి ఉంచి చేస్తారో వారికి ఆ చక్రం క్లెన్స్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల కూడా వారికి ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ప్రత్యక్షంగా మన దాంట్లో క్లాసులు విన్న వాళ్ళలో చేంజెస్ అయిన వాళ్ళు ఈ టెక్నిక్ తెలుసుకొని కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ హస్బెండ్ టైం ఇవ్వడు. ఆ టైం ఇవ్వనప్పుడు ఎలా అనేది అన్నప్పుడు ఈ ప్రాసెస్ని చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ నుంచి వచ్చేటటువంటి కొన్ని ఇబ్బందులు అంటే ఎట్లా అంటే ఈవినింగ్ టైం అయితే ఆయన కొద్దిగా అహంకారితంగా ప్రవర్తించడాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవన్నీ చెప్పుకొని ఆవిడ బాధపడ్డప్పుడు దానికి సంబంధించి కొన్ని టెక్నిక్స్ చెప్పడం జరిగింది. ఆటోమేటిక్గా ఆయన కంట్రోల్ బ్యాలెన్స్లోకి రావడం జరిగిందనమాట. ఏంటంటే 10 మందిలో ఉన్నప్పుడు టక్కుమని తిట్టడము, ఇట్లాంటిది అనమాట. ఈమెకు టైం ఇవ్వకపోవటము, ఎక్కడికి బయటికి తీసుకెళ్ళకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే మణిపూరక